నమస్తే, welcome to our channel. కూటమి గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకం Anna Canteen. ఇది ఆంధ్రప్రదేశ్లో ఎంత సక్సెస్ అయిందో మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి కూడా హర్షం వ్యక్తమవుతుంది. అయితే దీనిపై మొదటి నుంచి కూడా వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తూనే ఉంది. ఇక తాజాగా తణుకులో ఎంగిలి నెలలో ప్లేట్లు కడిగారు అంటూ మళ్ళీ సరికొత్తగా ఒక ఫేక్ ప్రచారానికి అయితే తెరలేపింది. మరి నిజంగానే అపరిశుభ్రతను అన్నా క్యాంటీన్లో పాటిస్తున్నారా? అలాగే దీనిపై nara lokesh గారు స్పష్టత కూడా ఇచ్చారు. ఇక ముఖ్యంగా దీన్ని ఎలా చూడొచ్చు ఈ ఫేక్ ప్రచారాలను? మరి అన్నా క్యాంటీన్లో నిజంగానే అలాంటి పరిస్థితి ఉందా? ఇలాంటి వివరాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో వైసీపీ Anna Canteen మొదలుపెట్టిన రోజు నుంచి, ముందు నుంచి కూడా ఈవెన్ చెప్పాలంటే ఫేక్ ప్రచారం చేస్తూనే ఉంది సార్. మనం దీనిపై చాలాసార్లు కూడా డిస్కస్ చేశాము. ఇక తాజాగా ఆ తణుకులో మురికి నీళ్ళల్లో హ్యాండ్స్ వాష్ చేసుకునే షింక్లో ప్లేట్ కడిగారు, అరకొరగా అన్నం పెడుతున్నారు, హాఫ్ ఇడ్లీ పెడుతున్నారు, హాఫ్ చెంచా రైస్ పెడుతున్నారు, ప్లేట్ అపరిశుభ్రతంగా ఉంది అని చెప్పి కొన్ని వీడియోస్ అఫీషియల్ సోషల్ మీడియా official అకౌంట్లో అయితే పోస్ట్ చేశారు. సో నిజంగానే అలాంటి పరిస్థితి ఉందా? మీరేం చెప్తారు?
ఇప్పుడు Anna Canteen అంటే ఏంటి? ఎవరికైతే ఆకలి అవుతుందో వాళ్ళకి పరిశుభ్రమైన ఆహార పదార్థాలు అందుబాటులో ఉంచటం, అది కాన్సెప్ట్. ఇందులో తప్పేముంది? ఎక్కడైనా సరే అపరిశుభ్రత ఉంటుందేమో అన్న ఉద్దేశంతో స్పెషల్గా డిజైన్ చేసిన కిచెన్లు పెడుతున్నారు, స్పెషల్గా డిజైన్ చేసిన డైనింగ్ హాల్స్ ఉంటున్నాయి. మొత్తం అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ కూడా మామూలుగా ఉండదు. మామూలు హోటళ్ళల్లో వీళ్ళేదో చూస్తుంటారు కదా, చాలా చాలా హోటళ్ళల్లో చూస్తుంటాం కదా మనం, అటువంటి వ్యవస్థలు ఏవి అక్కడ ఉండవు. ఈ అన్నా క్యాంటీన్ల నిర్వహించేది జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని వైసీపీ కాదు, హరే కృష్ణ సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలోని అక్షయ పాత్ర ఫౌండేషన్. అక్షయ పాత్ర ఫౌండేషన్లో మనం చూస్తాం కదా, వాళ్ళు మనుషుల్ని, వాళ్ళు ఎంత సాత్వికంగా ఉంటారు అంటే, వాళ్ళు శ్రమ పడటానికి అలవాటు పడ్డ వ్యక్తులు, శరీర శ్రమ చేస్తూ మానవ సేవ చేయాలనేది వాళ్ళ దృక్పథం. అంటే మానవ సేవే మాధవ సేవ అన్న దాన్ని నమ్మి వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి లాగానో, సజ్జల రామకృష్ణారెడ్డి లాగానో, విజయసాయి రెడ్డి లాగానో, వైవి సుబ్బారెడ్డి లాగానో స్వార్థం, నిలువెత్తు స్వార్థంతో పనిచేసేవాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు మామూలుగా వాళ్ళు సోషల్ సర్వీస్ మోటివ్ తోటి వచ్చిన వాళ్ళు.
లేకపోతే అంత శ్రమ ఎవరు పడతారు? మామూలుగా సాధ్యం అవుతుందా? అక్కడ ఎక్కడికక్కడ అన్నా క్యాంటీన్ల పరిశుభ్రతని చెక్ చేయటానికి యంత్రాంగం ఉంటుంది. వీళ్ళు ఏం చేశారంటే వైసీపీ వాళ్ళు, వీళ్ళకి ఎక్కడ ఏమి దొరకట్ల. మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తాం అనటం దగ్గర నుంచి వీళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. చెడు ప్రచారం. వాడెవడో ఒకడు వచ్చాడు, వాడు అసలు ఎమ్మెల్యేగా ఎట్లా ఎన్నికయ్యాడో నాకైతే అర్థం కాదు. ఆ ముష్టి వాళ్ళకి పెడతారు. ముష్టి అసలు ఆ పదం వాడచ్చా? అన్నదానం అనే ఒక పవిత్రమైన మాట ఎంత బాగుంటుంది. ఇప్పుడు నేను అన్నదానం అని చెప్పాను అనుకోండి, నన్ను సంస్కారవంతుడు అనుకుంటారు మీరు. నేను అదే పదాన్ని ముష్టి వేస్తున్నారు అన్నాను అనుకోండి, మీరు నా గురించి ఏమనుకుంటారు? ఈయనకి సంస్కారం లేదు అనుకుంటారు. సహజంగా జరిగేది అది. అంటే మన మాటని బట్టే మనకి గౌరవం వస్తుంది. వైసీపీ వాళ్ళ మాటని బట్టి మనం ఎంత గౌరవం ఇవ్వాలో చూసుకోవాలి. ముష్టి అంటాడు, అడుక్కు తినేవాళ్ళు అంటారు, ప్రజలందరినీ కూడా బిచ్చగాళ్ళం చేస్తున్నారు అంటారు. ఇంకొకడు అంటాడు దీంతో పేదరికం దూరం అవుతుందా అంటాడు. ఇంకొకడు అంటాడు అపరిశుభ్రమైన నీళ్లల్లో ప్లేట్లు కడిగారు అంటాడు. ఇంకొకడు అంటాడు మా ఊరు నుంచి నేను ఒంగోలు వరకు బస్సులో వెళ్ళి నేను అన్నం తిని రావాలా అంటాడు. ఇంకొకడు అంటాడు ఒక కారులో, విలాసవంతమైన కారులో కూర్చొని ఇటువంటివి పథకాలు పెడితే పేదరికం దూరం అవుతుందా అంటాడు. వాడేమో విలాసవంతమైన కారులో ఫారిన్లో తిరుగుతుంటాడు. వాడు ఇటువంటి వీడియో చేసి వదులుతాడు. అంటే వీళ్ళని మామూలుగా అయితే కుక్క మూతి పిందెలు అనొచ్చు, కానీ ఆ పదం కూడా కరెక్ట్ కాదు వీళ్ళకి. అంతకన్నా ఒక నీచమైన దౌర్భాగ్యమైన పదాన్ని వీళ్ళ కోసం వాడాలి. వీడు ఏం చేశాడంటే మొత్తం ఈ వైసీపీ ముఠాకి ఎక్కడా కూడా అన్నా క్యాంటీన్లలో తప్పులు దొరకట్ల. అన్నా క్యాంటీన్లలో అసలు ఎక్కడ అంత పకడ్బందీగా ఉన్నది, ప్రజలందరూ వెళ్తున్నారు, అవసరం ఆకలితో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి తింటున్నారు. టిఫిన్ 5 రూపాయలు, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు, రాత్రి డిన్నర్ 5 రూపాయలు, ఎవరికి ఎక్కడ అవసరం. ఇంకొక విషయం ఏంటో తెలుసమ్మా, ఎంత గొప్పవాళ్ళంటే ఇక్కడ మన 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 ప్రజలందరూ కూడా అవసరం అయితేనే వెళ్ళి అన్నా క్యాంటీన్కి వెళ్ళి తింటున్నారు.
అంటే 5 రూపాయలకి వస్తున్నది కదా అని పొద్దున బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ కూడా చెయ్యట్లే. 5 రూపాయలు 15 రూపాయలు పెడితే గడిచిపోతుంది కదా అనుకోవటంలే. మనం ఈరోజు నాకు అవసరం లేదు, నేను ఈరోజు వెళ్లకుండా ఉంటే అవసరం ఉన్న వ్యక్తి తింటాడు అన్న ఒక పవిత్ర భావంతో ప్రజలందరూ ఉన్నారు. మీరు ఎక్కడైనా చూడండి, మొత్తం ఎక్కడైనా అన్నదానం చేస్తున్నారు అంటే ప్రతి చోట కూడా ఎక్కడైనా సరే ప్రజలు క్యూలో నిలబడతారు, సినిమా టికెట్లలాగా కొట్టుకోరు. అంటే దాని అర్థం ఏంటి? ఎంత పవిత్ర భావన వాళ్ళ మనసుల్లో ఉంటుంది. నేను ఆకలితో ఉన్నాను, నాలాగే ఇంకొక వ్యక్తి కూడా ఆకలితో ఉన్నాడు కాబట్టి అందరం లైన్లో నిలబడితే అందరికీ ఫుడ్ అందుతుంది అన్న ఒక పవిత్ర భావన. అటువంటి భావన లేని వీళ్ళని జంతువులతో కూడా పోల్చడానికి వీల్లేదు. జంతువులు మామూలు చీమలు ఉంటే ఒకటి ఏదన్నా మోయలేని పంచదార ఇది ఉంటే అన్నీ కలిసి మోసుకొని పోతాయి. మరి బుద్ధి లేని వాళ్ళని వీళ్ళని ఏ జంతువుతో పోల్చాలి? ఏ పదం ఉపయోగించాలి? కూడా తణుకులో వీడు వెళ్ళాడు, ముగ్గురో నలుగురో వెళ్ళారు వరుసగా. వాళ్ళు వెళ్ళి ఏం చేశారంటే 5 రూపాయలు ఇచ్చి అన్నం పెట్టించుకున్నారు. దాన్ని తినకుండా దాన్ని తీసుకొచ్చి చేతులు కడుక్కునే సింకులో పారేశాడు. మొత్తం ప్లేట్లతో సహా పడేశారు. అందులో ఏమవుతుంది? అన్నం వెళ్ళేసి బ్లాక్ అయిపోతుంది కదా. అది జరిగింది. ఒక అతను క్లీన్ చేసే అతను వచ్చి అందులో నుంచి ప్లేట్లు తీస్తున్నాడు. ప్లేట్లు తీస్తూ దాన్ని ఏం చేస్తున్నాడు? ఇట్లా ఇట్లా అంటున్నాడు. అంటే కిందకి మెతుకులు ఏమన్నా వెళ్ళిపోతాయేమో, క్లీన్ చేయటం సులభం అవుతుంది అన్న ఉద్దేశంతో ఇట్లా ఇట్లా అంటున్నాడు ప్లేట్లు. ఇది విజువల్. ఆ విజువల్కి ఈ దొంగ వెధవలు ఏం పెట్టారు అంటే ప్లేటు నీట ఆ మురికి నీళ్లల్లో కడుగుతున్నాడు. ఏమన్నా అసలు ఎవడన్నా కడుపుకి అన్నం తినేవాడు ఎవడైనా ఫస్ట్ ఆ పని చెయ్యడు. తీసుకెళ్ళి ప్లేట్లో ఉన్న అన్నాన్ని మొత్తం మామూలుగా ఏం చేస్తాడమ్మా ఎవడన్నా రోజు కడుపుకి అన్నం తినేవాడు ప్లేట్లో కావాల్సినంత పెట్టించుకుంటాడు. ఒకవేళ పొరపాటున ఎక్కువ పెట్టించుకుంటే మిగిలిపోయిన దాన్ని చెత్త బుట్టలో అట్లా తోసేసి ప్లేట్ అక్కడ పెడతాడు. బాగా సంస్కారం ఉన్నవాడైతే ఆ చెత్త మొత్తం తీసేసి ప్లేటు తొలిచి అక్కడ పెడతాడు. ఇది చేయాల్సింది. చాలామంది ఇదే చేస్తున్నారు అన్నా క్యాంటీన్లలో. ఎందుకు అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే విషయం ఆకలితో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
ఈ గాడిదకి ఎట్ట తెలుస్తుంది? వీడికి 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 ఎంతసేపటికి కొవ్వు, డబ్బులు ఉన్నాయన్న మదంతో ఉన్నవాడికి ఆకలి విలువ ఎట్లా తెలుస్తుంది? పొద్దున్నే లేచి గంజాయి తాగేవాడికి, సారాయి తాగేవాడికి ఆకలి విలువ ఎట్ట తెలుస్తుంది? మద్యం మత్తులో 24 గంటలు తూగేవాడికి వాడికి ఆకలి విలువ ఎట్ట తెలుస్తుంది? అది ఇటువంటి ఈ అల్లరి చిల్లరి మూకలన్నీ కలిసి అన్నా క్యాంటీన్లని బదనాం చేయాలి. అన్నా క్యాంటీన్లన్నీ బదనాం చేస్తావు, ఏమవుతుంది అంటే ఆకలితో ఉన్నవాడికి అన్నం దూరం అవుతుంది. అంటే ఆకలితో ఉన్నవాడికి అన్నం దూరం చేయటమే నీ ఉద్దేశమా? ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు అక్షయపాత్ర ఫౌండేషన్ గురించి నీకు తెలుసా? నువ్వు అసలు ఎప్పుడైనా అటువంటి పవిత్ర భావనతోటి పక్కవాడికి అన్నం పెట్టాలి అనేదే పవిత్ర భావన అయితే అతను తిన్న కంచాన్ని కడగటం, ఆ వేస్ట్ అయిపోయిన పదార్థాలన్నింటినీ సేకరించి వాటిని డిస్పోజ్ చేయటం, ఇదంతా ఎంత ఎంత నీకు ఎంత హృదయంలో ఎంత పవిత్రత ఉంటే అవన్నీ చేయగలుగుతావు? అట్లా చేసేవాళ్ళు సేవాభావంతో చేసేవాళ్ళు మనుషులు, దాన్ని చెడగొట్టేవాళ్ళు రాక్షసులు.
అయితే మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం సూపర్ సక్సెస్ అవడంతో పక్క రాష్ట్రాలు కూడా అమలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మంత్రి నారాయణ కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. సెప్టెంబర్ 13న మరో 75 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని కూడా చెప్పారు ఆయన. అక్టోబర్లో మొత్తం 100 ఫినిష్ చేస్తామన్నారు. వైసీపీ అయితే ఫేక్ ప్రచారం ఏం ఆపట్లేదు. సో ప్రజల స్పందన ఎలా ఉందంటారు?
ప్రజలు చాలా బాగుందమ్మా. దీని మీద ఇంకోటి ఏంటంటే ఈ వైసీపీ నీలి బ్యాచ్కి వీళ్ళకి తెలీదు, వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళకి చెప్పినా తెలీదు. ఎప్పటికప్పుడు ప్రభుత్వం దీని మీద రిపోర్ట్స్ తెప్పించుకుంటూ ఉంటుంది. సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎంతవరకు ఉన్నది అనే రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. ఈ గాడిదలకి ఆ విషయం తెలీదు. Everybody is satisfied. వాళ్ళందరూ కూడా ఇస్తున్న ఆహార పదార్థం సరిపోతున్నది. ప్రతి ఒక్కళ్ళు ఒకటే మాట, మేము ఎంత తింటే అంత పెడుతున్నారు అనేది ప్రధానంగా అందరూ చెప్తున్నది. నిజంగా అక్షయ పాత్ర అంటే అందులో అయిపోదు, తీసి పెడుతూ ఉంటే వస్తూనే ఉంటుంది. మరి ఎట్లా మేనేజ్ చేస్తున్నారు? ఎంతమంది వచ్చినా లేదనరు. చాలా అద్భుతమైన ప్రయోగం ఇది. దీని మీద అసలు మామూలుగా ఇటువంటిదే కనుక ఎక్కడన్నా విదేశాల్లో జరిగితే దీని మీద పెద్ద పరిశోధన గ్రంథం తయారు చేస్తారు. అటువంటిది ఈ పేటీఎం బ్యాచ్ దీన్ని అపహాస్యం చేయాలి, దీన్ని ఎట్లయినా ఆపాలి అన్న ఉద్దేశంతో వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదే దురదృష్టకరం. మనకి ఎక్కడ మన సంస్కృతిలోనే ఉంది కదా, అన్నదానం చేయటం పుణ్యం రా అని చెప్తారు కదా చిన్నప్పటి నుంచే. మరి వాళ్ళకి చెప్పలేదేమో. వీళ్ళకి ఎంతసేపటికి గంజాయి తాగటం పుణ్యము, ఆ చీపు లిక్కర్ జగనిచ్చిన చీపు లిక్కర్ తాగి తరించటం పుణ్యం అని చెప్పారేమో, మనకు తెలీదు. పరిస్థితి చూస్తే అట్లా ఉంటున్నది. ఇక్కడ మొత్తం అన్నా క్యాంటీన్లో వీళ్ళు జరిపిన సర్వే. అసలు ఇంకోటి ఏంటంటే ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు, మున్సిపల్ శాఖకి ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. ఇక్కడ ఈ సౌకర్యం లేదు, ఇక్కడ ఈ సౌకర్యం కావాలి, ఇక్కడ ఇది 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 కొంచెం కష్టంగా ఉంది, ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది అని ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. ఆ ఫీడ్బ్యాక్ని మానిటర్ చేస్తారు. ఇంత వ్యవస్థ ఉంటుంది అక్కడ, ఆషామాషిగా పెట్టలేదు అక్కడ. సీసీ కెమెరాలు ఉంటాయి, అన్ని పటిష్టమైన భద్రతా చర్యలు ఉంటాయి. కిచెన్ ఎంత క్లీన్గా, మన ఇళ్లల్లో కిచెన్ కన్నా క్లీన్గా నీట్గా ఉంటుంది అక్కడ. కావాలంటే వీళ్ళు ఈ గంజాయి బ్యాచ్ని వదిలేస్తే మామూలు వాళ్ళు ఎవరైనా వెళ్తే చూడొచ్చు, కిచెన్ కూడా చూసి రావచ్చు. చాలా అద్భుతమైన వ్యవస్థ. దీన్ని ఇంకా విస్తరిస్తున్నారు. మొత్తం 250 ప్లేసుల్లో మేము పెడతామని చెప్పి మినిస్టర్ నారాయణ ఆల్రెడీ చెప్పేశాడు కదా. పెట్టేస్తున్నారు మొత్తం అంతే, అన్ని చోట్ల పెట్టేస్తున్నారు. ఇంకా డిమాండ్ ఎక్కువ వస్తున్నది, ఆ డిమాండ్ ప్రకారం ఇంకా ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తారు. దీనికి ఒక కార్పస్ ఫండ్ లాగా పెడుతూ ఉన్నారు. ఆ కార్పస్ ఫండ్కి డొనేషన్లు వస్తూ ఉన్నాయి. ప్రజల భాగస్వామ్యం ఉంటే ఒక పథకం సక్సెస్ అవుతుంది అనేది చంద్రబాబు నాయుడు సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ప్రకారం చేసుకుంటూ పోతూ ఉన్నారు. మీకు వీళ్ళు ఈ పేటీఎం బ్యాచ్ అంతా ఇట్లా మొరుగుతూ ఉన్న వీళ్ళందరూ ఇట్లాగే ఉంటున్నారు కదా. అయినా ప్రజల నుంచి కాంట్రిబ్యూషన్స్ వస్తూనే ఉన్నాయి, కార్పస్ ఫండ్ పెరుగుతూనే ఉంది, గవర్నమెంట్ నుంచి మ్యాచింగ్ గ్రాంట్ వచ్చేసింది, గవర్నమెంట్ డబ్బులతోటే నడుపుతుంది, ప్రజల కాంట్రిబ్యూషన్ అందులో మ్యాచింగ్ గ్రాంట్ లాగా. అంటే ఈ తరహా ఒక పటిష్టమైన వ్యవస్థ. ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళు ఎన్ని ప్రచారాలు చేసినా, ఎంత బురద చల్లాలని ప్రయత్నం చేసినా, అక్కడ వాతావరణం బాగాలేదు అని సింకులో వీడే వెళ్ళి అన్నం మెతుకులేసి ఆ హోల్ని మూసేసి నీళ్లు పోకుండా చేసినంత కుట్రలు పన్నినా అక్కడంతా పరిశుభ్రంగానే ఉంటున్నది. చక్కగా అందరూ వెళ్ళి తినచ్చు, అందరూ వెళ్ళి తినచ్చు. అందరూ అనుకుంటున్నారు ఏదో అడుకుదేవాడు వైసీపీ వాడెవడో చెప్పాడు కదా, ఆ ముష్టి వాళ్ళు కాదు, అక్కడికి స్టూడెంట్స్ వస్తున్నారు, కాయ కష్టం చేసేవాడు వస్తున్నాడు. కాయ కష్టం చేసే మనిషికి అన్నం పెట్టడం కన్నా అద్భుతమైన విషయం ఇంకేముంటుంది? అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నది. దాన్ని చేతైతే హర్షించండి, చేత కాకపోతే నోరు మూసు కూర్చోండి. కానీ తినే అన్నాన్ని వేరే వాడికి దూరం చేసి ఆ అన్నాన్ని తీసుకొచ్చి వాష్ బేసిన్లో వేసి సింకులు పూడిపోయేలాగా చేసి దాని మీద దుష్ప్రచారం చేద్దాము అని ప్రయత్నించటం అది రాక్షస ప్రయత్నం అవుతుంది. ఆ రాక్షస ప్రయత్నాన్ని ప్రజలు ఎవరూ కూడా హర్షించరు. జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నా కానీ అన్నా క్యాంటీన్ల మీద దుష్ప్రచారాన్ని ఇప్పటికైనా ఆపాలి. ఆపితే జగన్మోహన్ రెడ్డి అయినా మనిషిగా గుర్తిస్తారు ఎవరైనా. అంతే తప్ప ఈ విధమైన ప్రచారం చేసుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డిని కూడా ఇతను మనిషేనా అనే అనుమానాన్ని రాష్ట్ర ప్రజలందరూ వెలిబుచ్చుతారు. ఇప్పుడు ఆయన పదే పదే చెప్తుంటాడు కదా, నాకు 40% ఓట్లు వచ్చినాయి, నాకు 40% ఓట్లు వచ్చినాయి, నాకు 40% ఓట్లు వచ్చినాయి. నువ్వు ఈ అన్నా క్యాంటీన్ల మీద ఇదే విధంగా ప్రచారం చేస్తూ పోతే జగన్ రెడ్డి ఆ 40%లో 39% మంది అసలు ఇతను మనిషే కాదు అని చెప్పి పక్కకి వెళ్ళిపోతారు. నీకు అప్పుడు 1% మిగులుతుంది, గుర్తుపెట్టుకో.
Right sir, thank you so much.
నమస్కారం.